ఈరోజే మనకు శక్తివంతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి సామాన్యమైనది కాదండి, చాలా చాలా శక్తివంతమైన పౌర్ణమి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఉప్పుతో ఇలా చేయండి. ఉప్పుతో ఇలా చేస్తే ఒక్క పూటలోనే మీరు కోటీశ్వరులాగా మారిపోతారనమాట. అలానే కాకుండా మీ సంపాదన కూడా పెరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఉప్పు లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం కాబట్టి పౌర్ణమి రోజున ఉప్పుతో ఏ పరిహారం చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఉప్పుతో ఏంటంటే మర్చిపోకుండా ఈ పరిహారం చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీ సుడి తిరుగుతుంది, మీ దరిద్రం పోతుంది, సంవత్సరం అంతా కూడా చక్కటి యోగాలు సిద్ధిస్తాయని కూడా మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఉప్పుతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు పౌర్ణమి కదా, అయితే పరమ పవిత్రమైన రోజు అండి. ఈ రోజున మర్చిపోకుండా ఇంట్లో కొన్ని పనులు చేయటం వల్ల ఏంటంటే కనుక సంవత్సరం అంతా కూడా చక్కగా పని మనకు అంటే పనులు జరుగుతాయి. అలానే కాకుండా మన ఇల్లు మనకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది, మనకి ఇబ్బందులు ఉండవన్నమాట. అంటే ఇది కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి పౌర్ణమి కదా, అత్యంత శక్తివంతమైనదనమాట. ఈ రోజు శివకోటి కూడా అని చెప్పొచ్చు. అంటే శివుడి యొక్క జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ధనుర్మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రానికి చాలా చాలా ప్రత్యేకత ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈరోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని పరమశివుణ్ణి పూజించి మనం ఏంటంటే శివాలయానికి వెళ్ళి శివుణ్ణి అభిషేకించుకోవటం ఇదంతా కూడా చేస్తూ ఉంటాం. అలా చేసినప్పుడు కూడా పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఈ రోజున మీరేంటంటే ఉప్పు పరిహారం చేసుకోండి. ఉప్పు అంటే లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి లభిస్తుందండి. లక్ష్మీదేవి పుట్టినిల్లు అంటే కనుక చెప్పాలంటే మనకు సముద్రం, సముద్రం నుంచి మనకు ఉప్పు లభిస్తుంది కదా. ఉప్పు చాలా అంటే మంచి గుణాలను కలిగి ఉంటుంది అనమాట. చాలా చాలా పవర్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఉప్పుతో చేసుకుంటే మన దిష్టి పోతుంది, మనకుండే ఇబ్బందులు పోతాయి, అన్ని రకాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు, నష్టాలు కష్టాలు లేకుండా మన లైఫ్లో ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అప్పులను తీర్చుకోవటానికి కూడా ఉప్పు అనేది పనిచేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజు నుండి శనివారం కూడా ఉంది కావున మనం ఈ రోజున ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, తప్పనిసరిగా ఉప్పు పరిహారం అయితే చేసుకోండి. అంటే ప్రతి ఒక్కరు కూడా సంవత్సరం అంతా బాగుండాలి, ఇబ్బందులు ఉండకూడదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళైనా సరేనండి ఉప్పు పరిహారం వల్ల ఏంటంటే కనుక మీ జీవితాన్ని మీరే మార్చుకోగలుగుతారు, జీవితంలో ఉండే సమస్యల్ని తీర్చేసుకోగలుగుతారు. అయితే ఈరోజు శనివారంతో పౌర్ణమి వస్తుంది కాబట్టి నల్లటి వస్త్రాలు ధరించకండి. అలానే కాకుండా జుట్టు కత్తిరించటం, గోర్లు కత్తిరించటం, అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మనం ఇంట్లో నాన్ వెజ్ని వండుకోవటం ఇలాంటివి చేస్తే మన ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. వంకాయ కూరను అసలు వండకండి. వంకాయ కూర వల్ల కూడా ఇబ్బందులు కలుగుతాయండి. సాయంత్రం కానీ ఉదయం కానీ వండకూడదు, దాన్ని అస్సలు వండుకోకపోవటమే మంచిది. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు యాలక్కాయని వేసి దీపం పెడితే చాలా మంచిదండి. లక్ష్మీదేవి తొందరగా ప్రసన్నమవుతుంది, అనుగ్రహాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈరోజు సాయంత్రం పన్నెండు అంటే రాత్రి పన్నెండింటి లోపండి మీరు శనిదేవుడి నామాన్ని అంటే ఒక్కసారైనా సరేనండి స్మరించుకోండి. అలా శనిదేవుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ రోజు మీరు ఏంటంటే కనుక ఒక పది రూపాయలు పెట్టి ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకోండి. అలా కనుక తెచ్చుకుంటే ఆ పది రూపాయలే పది కోట్లలాగా మారతాయండి. లక్షలు కాదండి, కోట్లు వచ్చి పడతాయండి. విపరీతంగా మీ సంపాదన పెరుగుతుందన్నమాట. అంటే మనకు పది పదిహేను రూపాయలు పెడితే రాళ్ళ ఉప్పు ప్యాకెట్ అండి, అంటే కల్లుప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్ట్ అంటూ ఉంటాం కదా, అలాంటిది మనకు లభిస్తూ ఉంటుంది. మనం తెచ్చుకుంటాం.
క్రిస్టల్ సాల్ట్ కూడా అంటూ ఉంటారు. మనమైతే గల్లులుప్పు అంటూ ఉంటాము, అలానే కాకుండా దొడ్డుప్పు అంటూ ఉంటారు. కాబట్టి మీరేంటంటే కనుక ఈ రాళ్ళ ఉప్పుని ఇంటికి కొని తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టండి. అలా పెడితే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా తెచ్చుకున్న ఈ ఉప్పుతో ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకుంటే ఏంటంటే కనుక మీకు చక్కగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. ఆర్థికంగా ఫైనాన్షియల్గా కూడా బాగుంటుంది. డబ్బు లేక నరకం చూసేవారికి డబ్బుని రప్పించుకోవటానికి, ధన ద్వారాలను తెరిపించుకోవటానికి, ధనాన్ని ఏదో ఒక రకంగా ఆకర్షించుకోవటానికి ఇప్పుడు చెప్పే పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట అండి. ఇది లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన పరిహారం. అందుకే ఉప్పుని కొని తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత ఈ పని చేసుకోండి. లేదండి ముందుగానే మేము ఉప్పుని కొని పెట్టుకున్నాం, అది సీల్ కూడా తీయలేదు, ఆ ప్యాకెట్ అలాగే ఉందంటే దాంతో కూడా చేసుకోవచ్చు. కానీ వాడిన ఉప్పుతో చేస్తే ఏం ప్రయోజనం అయితే ఉండదు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అందుకే ఒక బౌల్ తీసుకోండి. ఏదైనా సరే మీ ఇంట్లో దీపం పెట్టిన తర్వాత ఇది సాయంత్రం పూట చేయండి. సాయంత్రం పూట ఏంటంటే కనుక ఒక బౌల్ తీసుకొని అందులో మీ చేతితో కుడి చేతితో ఒక గుప్పెడంత ఉప్పు పోసి పదకొండు రూపాయలు పెట్టి రెండు పసుపు కొమ్ములు పెట్టుకొని అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపు పోసేయండి. అలా పోసేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి, అమ్మ మాకు చక్కగా ఉండాలి తల్లి, సంవత్సరం అంతా కూడా మాకు బాగా కలిసి రావాలమ్మా, ఈ పదకొండు రూపాయలు మాకు పదకొండు కోట్లలాగా మారాలి, లక్షల్లాగా మారాలి, మా స్తోమతకు తగ్గట్టుగా డబ్బు రావాలి, మాకు ఇబ్బందులు ఉండకూడదు, ధన ద్వారాలు తెచ్చుకోవాలి, ధనం రావాలి, ధనానికైతే ఇబ్బంది లేకుండా చూడు, సమస్యలు అనేవి రాకుండా చూడు తల్లి, అది నీదే బాధ్యత అని మనం సంకల్పం చెప్పుకోండి. మీకుండే ధన సమస్య ఏదైతే ఉంటుందో అది మొత్తం చెప్పుకోండి. అదంతా కూడా చెప్పేసిన తర్వాత ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు అలాగే ఉంచండి, రాత్రంతా కూడా పెట్టండి. అంటే మనం సాయంత్రం చేసుకుంటాం కదండి, అయితే రాత్రంతా కూడా పెట్టేసి వదిలేసి మరుసటి రోజు అందులో పెట్టిన డబ్బు పసుపు కొమ్ములు తీసేసి చక్కగా మూట కట్టి బీరువాలో దాచుకోండి. రాళ్ళ ఉప్పు పసుపు కుంకుమలు ఏంటంటే కనుక మీరు ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకోవటమే కాదండి, ధనం వస్తూనే ఉంటుంది, నిరంతరం డబ్బు మీ కంటికి కనిపిస్తూనే ఉంటుంది. ఏదో ఒక రూపంలో ఏంటంటే కనుక ఆదాయం అనేది మీకు తెలిసిపోతుందన్నమాట. అంటే డబ్బు పెరిగే విధానాన్ని మీరు గమనించుకోగలుగుతారని చెప్పొచ్చు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మార్పులను పొందటానికి ఈ పరిహారం చక్కగా పనిచేస్తుంది. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఉప్పులో డబ్బు పెడితే పెరుగుతుంది, డబ్బు తగ్గదు. కాబట్టి ఈ పరిహారం అనేది ఈ రోజున సాయంత్రం పూట చేయండి. సంధ్యా సమయంలో ఏంటంటే కనుక దేవతలు దేవుళ్ళు అందరూ కూడా భూమిపైన సంచరిస్తూ ఉంటారు. పౌర్ణమిని లక్ష్మీదేవి ఇష్టపడుతుంది, తదితర దేవతలు కూడా ఇష్టపడతారు. ఆ తిథికి తగ్గట్టుగా మనం ఆ రోజు పూజ చేసుకున్నప్పటికీ కూడా మనం ఏంటంటే కనుక పౌర్ణమి రోజునైతే లక్ష్మీదేవిని పూజించాలని పురాణాలలో కూడా ఉంది. ముఖ్యంగా పౌర్ణమి రోజు ఉప్పు పరిహారం చేసిన వారింట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది, అక్కడే తిష్ట వేసుకుని కూర్చుంటుంది, వాళ్ళ పేదరికాన్ని తొలగిస్తుంది. ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే ఆ ఉప్పుతో పాటు ఆ తల్లి ఇంట్లోకి ప్రవేశిస్తుందని కూడా పురాణ గ్రంథాల్లో ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇదేంటంటే కనుక మనం బీరువాలో పెట్టగానే సరిపోదండి, అప్పుడప్పుడు ఏంటంటే కనుక తీస్తూ ఉండాలి, ధూపం వేయాలి, మళ్ళీ తీసుకెళ్ళి బీరువాలో పెట్టుకోవాలి. అలా చేసుకుంటే మనకు చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఆ రిజల్ట్ని మనమే మన కళ్ళతో చూడగలుగుతాం. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈరోజు సాయంత్రం చేసుకోండి. అంటే బీరువాలో పెట్టిన డబ్బు ఉండటానికి అవకాశం ఉంటుంది. బీరువాలో మనం దాచుకున్న సొమ్ము ఎక్కడికి పోదు. బీరువాలో ఎప్పుడు కూడా ధనం కనిపిస్తుంది. ధనపరంగా ఉండే అంటే ఇబ్బందులు పోతాయి, మనకు చక్కగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. ఇది చాలామంది చేస్తారు. అప్పుడప్పుడు ఏంటంటే కనుక ధూపం వేస్తూ ఉండాలి, మళ్ళీ బీరువాలో పెట్టుకుంటూ ఉండాలి. ఇది ఎన్ని రోజులైతే ఉంటుందో అన్ని రోజులు మనకైతే చాలా వరకు కూడా అండి చెప్పాలంటే కనుక ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్లో మనకు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ధన సమస్య అనేది ఏర్పడదండి. మిగతాది ఏంటంటే కనుక మనం కష్టపడాలి, మన స్థితిగతులు కూడా సరిగ్గా ఉండాలి, మనకేంటంటే కనుక దైవానుగ్రహం కూడా ఉండాలి. కాబట్టి మనకు ఆ థర్టీ పర్సెంట్ మన మీద ఆధారపడి ఉంటుంది. కానీ సెవెంటీ పర్సెంట్ అయితే ధన సమస్య ఏర్పడదు. ఆ తల్లి ఏదో ఒక రూపంలో ధనాన్ని ఇస్తూనే ఉంటుందన్నమాట, ధన ద్వారాలను తెరిపిస్తూనే ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏంటంటే కనుక పరిహారం చేసుకోండి. ఈ పసుపు కొమ్ములే కదా అనుకోకండి, పసుపు అతీత పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది. పసుపు ఏంటంటే కనుక చాలా శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి పసుపు వల్ల మనకు మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. ఇది కూడా మీరు గమనించుకోండి, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకొని ఇక లక్ష్మీదేవిపై భారం వేసేసి పరిహారం చేసుకుంటే మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుందన్నమాట, మీకు మంచి జరుగుతుంది. అంతెందుకండి, ఈ రోజున ఏంటంటే కనుక దిష్టి తాకుతుందనుకోండి, కొంచెం అంత ఉప్పుని తీసుకోండి, ఎడమ చేతిలో ఒక స్పూన్ అంతా టీ స్పూన్ అంతా తీసుకొని పిల్లలకు కావచ్చు పెద్దవారికి కావచ్చు దిష్టి తీసి బజార్లో పడేయండి ఉప్పుని. వెంటనే విత్ ఇన్ సెకండ్స్లోనే దిష్టి పోతుందండి. దిష్టి పోవటమే కాదు, మీకు ఏంటంటే కనుక ప్రశాంతంగా అనిపిస్తుంది, ప్రశాంతమైన వాతావరణం అనేది ఉంటుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఎవరికైనా సరే చెడుగాలి సోకిందని ఒకటే బాధపడుతూ ఇబ్బంది పడుతుంటారనుకోండి, అలాంటి వాళ్ళు తెల్లని కాగితం తీసుకుని సాయంత్రం సంధ్యా సమయం ఆరు దాటిన తర్వాత అర స్పూన్ ఆవాలు తీసుకొని చిటికెడు కుంకుమ పసుపును వేసి ఎండుమిరపకాయని పెట్టి చక్కగా తూర్పు ముఖాన నించోబెట్టి దిష్టి తీసి పడేయండి. మీకు ఖచ్చితంగా మార్పు ఉంటుంది. కావాలంటే అందులో కొంచెం అంత ఉప్పు వేసుకోవచ్చు, అర స్పూన్ అంత ఉప్పుని వేసేసుకుని పొట్లం కట్టి తల చుట్టూతా తిప్పి చెడుగాలంతా కూడా ఎలా వచ్చిందో అలాగే పోవాలి, మాకు మంచి జరగాలి అన్నట్టుగా మీరు సంకల్పం చెప్పుకొని ఈ యొక్క దిష్టి తీసేసుకోండి. అలా తీసేసుకొని పడేసుకొని కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. చూడండి ఎంత ఫలితం వస్తుందో, మీరే ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే ఇవి చాలా చాలా శక్తివంతమైన పరిహారాలండి, అనుభవాలతో చెప్పబడ్డ పరిహారాలు. మన పూర్వకాలంలో మన పూర్వీకులు పాటించినవి, ఆచరించినవి. అలానే కాకుండా వాళ్ళు ఫలితాలు పొందిన తర్వాతే శాస్త్రాల్లో చెప్పబడ్డవి. కాబట్టి మనం ఏది చేసినా కానీ నమ్మకంతో చేసుకోవాలండి. మన అమ్మమ్మలు కావచ్చు, మన నానమ్మలు కావచ్చు, మన అమ్మలు కూడా ఇప్పటికి కూడా ఉప్పుతోనే దిష్టి తీస్తారు. ఎందుకంటే విత్ ఇన్ సెకండ్స్లో పోతుందని భావిస్తూ ఉంటారు. నిజంగానే మనకి ఎప్పుడైనా సరే బాగా తలనొప్పి లేచి దిష్టి తాకి ఉందనుకోండి, తల చుట్టూ మూడు సార్లు తిప్పి ఉప్పుని సింకులో పోసేసి నీళ్లను పోసినా విత్ ఇన్ సెకండ్స్లో మనకు ఫలితం వస్తుంది. అలానే గాలి సోకిందనుకునేవారు ఆవాలు, ఉప్పు, పసుపు, ఎండుమిరపకాయను పెట్టి పొట్లం కట్టి తల చుట్టూదా తిప్పి దాన్ని తీసుకెళ్లి దూరంగా పడేసి ఆ తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసుకున్న సరిపోతుందనమాట. వెంటనే ఫలితం అనేది వస్తుంది. ఏదో బరువు దిగిపోయినట్టు, భారం తగ్గిపోయినట్టు, అలానే కాకుండా దైవమే మన తోడున్నట్టు ఇదంతా కూడా మన కంటికి కనిపిస్తుందనమాట. కనిపించకుండా పోదు, కనిపిస్తూ ఉంటుంది. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా మనం చూడగలుగుతామన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజున పౌర్ణమి రోజున సాయంత్రం సంధ్యా సమయంలో ఇలాంటి పరిహారాలు చేయండి. ఇలా సంధ్యా సమయంలో చేసుకుంటే తొందరగా లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఆ తల్లి అనుగ్రహాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మన జీవితంలో ఉండే నష్టాలను కష్టాలను తీసేస్తుందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆర్థికంగా మనకు బాగా కలిసొచ్చేలాగా చేస్తుందన్నమాట. ఉప్పు పరిహారం చేసేటప్పుడు లక్ష్మీదేవిపై భారం వేసుకుని చేస్తే ఆ పరిహారం తొందరగా పనిచేస్తుంది. అది ఖచ్చితంగా మనకు సిద్ధిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ ఉప్పు పరిహారం అనేది చేసుకోండి. ఇక మీకు తిరుగుండదు. అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూస్తారు. ఏ పరిహారం చేసినా హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే రావటం జరుగుతుందన్నమాట.